మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. C I T U demand. మున్సిపాలిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎన్ఎంఆర్ కార్మికులందరినీ దశల వారీగా పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ శుక్రవారం రోజు తిరుపతి జిల్లా గూడూరులో A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధం ఆధ్వర్యంలో.
మున్సిపల్ పారిశుధ్య కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. C I T U demand. మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎన్ఎంఆర్ కార్మికులందరినీ దశల వారీగా పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ శుక్రవారం రోజు తిరుపతి జిల్లా గూడూరులో A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధం ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుధ్య కార్మికులు గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలపడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ ప్రైవేటీకరణ రద్దు చేసి ఆప్కోస్ పనులు అమలు చేయాలంటూ, లేని పక్షంలో కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్మికులు చేస్తున్న పని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని మంత్రివర్గం చేసిన నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలంటూ వారు డిమాండ్ చేశారు. అనంతరం ఏఓకే శిరీష గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి బి గోపీనాథ్, గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, నాయకులు బివి రమణయ్య, అడపల ప్రసాద్, జిల్లా కమిటీ సభ్యులు ఎన్ వెంకటరమణ, పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు, రాజేష్, గిరి, సంపూర్ణమ్మ, నారాయణమ్మ, పద్మమ్మ, పెంచులమ్మ తదితరులు పాల్గొన్నారు.
సకాలంలో జీతాలు గుర్తించాలా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.